హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పొటాటో చిప్స్. మామూలుగా బయటికి వెళ్ళి కొనాలంటే కనుక ఇప్పుడు నేను చేసిన ఈ చిప్స్ టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. అదే మీరు ఇంట్లో చేసుకుంటే ఒక హండ్రెడ్ రూపీస్లో రెడీ అయిపోతాయి. మీరు ఇంట్లో చేసుకోవటానికి వీలుగా ఈ వీడియోలో అయితే నేను చూపించాను. అతి సులువైన పద్ధతిలో ఒక ఇరవై నిమిషాల్లో ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా దొరికే దుంపలు అయితే కనుక మనకు చిప్స్ రావండి. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో మనకు చిప్స్ దుంపలు అంటే ఇస్తారు, ఒక పది రూపాయలు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు సీజనల్గా ఇవే వస్తున్నాయి కాబట్టి మామూలుగా అడగక్కర్లేదు, తెచ్చుకొని చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీరు సులువుగా చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్ళి చిప్స్ చేసేద్దాం. ఇప్పుడు మన బంగాళదుంప చిప్స్కి నేను ఒక కిలో బంగాళదుంపల్ని ఇలా శుభ్రంగా ఇసుక లేకుండా, ఇది కొత్త దుంప కాబట్టి పైన ఇలాగా గట్టిగా రుద్ది కడిగితే నీట్గా పోతుందండి. చూశారు కదా, ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక చిప్స్ కట్ చేసే ప్లేట్ని, ఇలాంటిది మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది మీకు. ఎంతకన్నా ఇంకా చిన్న ప్లేటు, వెయిట్లెస్ ప్లేట్ కూడా దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ప్లేట్ అవైలబుల్గా లేకపోతే మనకు స్టీల్వి హండ్రెడ్ రూపీస్ తురుము ప్లేట్లు వస్తాయండి. దానికి కూడా ఇలాంటి చాపర్ ఇస్తాడు కాబట్టి దాంతో కూడా చాప్ చేసుకోవచ్చు మనం. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని చిప్స్ కట్ చేసుకోవాలి. మనం కట్ చేసిన చిప్స్ వాటర్లోనే ఉండాలి, లేదంటే కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇంతకన్నా మందం ఉన్నా కూడా మనకు ఫ్రై అవ్వదు చిప్స్. ఇంతకన్నా పల్చగా ఉంటే రోస్ట్ అయిపోతుంది. అందుకు కాబట్టి మీరు చిప్స్ చేసుకున్నప్పుడు ఒక రెండు మూడు కొట్టి చూసుకోండి. ఇలా మందము ఇలాగ ఉండాలి. మొత్తం అన్ని దుంపల్ని ఇలాగే చాప్ చేసుకుందాం.
చూశారు కదా, మొత్తం ఇలా చాప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూను సాల్ట్, దీంట్లో ఒక ట్వంటీ ఎంఎల్ వాటర్ వేసి ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని మనం ఈ చాప్ చేసిన ఈ చిప్స్ అన్నీ నీళ్లు లేకుండా వార్చుకుందాం. మనం ఎంత చిప్స్ అయితే ఒక వాయికి వెయ్యాలనుకున్నామో అంత చిప్సే బయటికి తీసి ఇలా వాటర్ లేకుండా తీసుకోవాలి. వీటిని ఆరబెట్టడం, గుడ్డతో తుడుచుకోవటం ఏంటి అవసరం లేదు. కంప్లీట్గా నీళ్ళన్నీ వార్చితే చాలు. మిగిలిన చిప్స్ని వాటర్లో ఉంచుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి చిప్స్ చేసేటప్పుడు. ఆయిల్ వేడైందండి. మనం చిప్స్ వేసుకునేటప్పుడు ఆయిల్ మంచి హీట్ మీద ఉండాలి. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా హై ఫ్లేమ్ మీదే మనం చిప్స్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చిప్స్ క్రిస్పీగా వస్తాయి, లేదంటే క్రిస్పీనెస్ రాదు. ఇప్పుడు చిప్స్ వేసుకుందాం. మనం చిప్స్ వేసిన వెంటనే కలపక్కర్లేదండి. ఒక నిమిషం ఆగిన తర్వాత కిందికి పైకి ఇలా టర్న్ చేసుకుంటూ చిప్స్ని ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఒకదాని మీద ఒకటి ఉంటాయి కదా, అవి పక్కకు వెళ్ళేటట్టు అలా అడ్జస్ట్ చేస్తూ ఉండాలి, లేదంటే అతుక్కుంటాయి ఇవి కూడా. చూసారు కదా, మన చిప్స్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ముందుగా ఈ సాల్ట్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి మనం వేసిన చిప్స్కు సరిపోయేటట్టు ఒక టేబుల్ స్పూను ఇలాగా వేసేసుకుందాం. మన చిప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఈ ఆయిల్లో సాల్ట్ వాటర్ ఎందుకు వేసానంటే ఇది వింటర్ సీజన్ కదా, ఇలా ఆయిల్లో ఉన్నప్పుడే మనం సాల్ట్ వేస్తే ఆయిల్లో ఉండదండి, ఆ చిప్స్ మొత్తం లాగేసుకుంటుంది. ఒక ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకున్నా కూడా మన చిప్స్ అనేటివి క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడకుండా. అదే మనం పైన చల్లామనుకోండి, ఒక రోజు రెండు రోజులకి అవి మెత్తబడిపోతాయి. ఇదే ఆయిల్లో ఇలాగ ఈ పద్ధతిలో చేసుకుంటే ట్వంటీ డేస్ వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి. నాకు ఒక వాయి చిప్స్ ఫ్రై చేసుకోవడానికి ఒక ఆరు నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు వాయి తీసాం కదా, మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండో వాయి వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇలాగే వేసుకుందాం. చూసారు కదండి, ఒక కిలో బంగాళదుంపకి ఇన్ని చిప్స్ వచ్చినాయి మనకి. ఇప్పుడు సాల్ట్ మామూలుగా ఆయిల్లో వేసేసాం కాబట్టి పైన లైట్గా కారపొడి చల్లుకుందాం. చూసారు కదా, మన చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ చేద్దాం వాటిని. క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత చక్కగా వచ్చిందండి రెసిపీ అయితే. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య వీడియోలకి లైకులు రావట్లేదండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అయ్యి మంచి మంచి వీడియోలు పెట్టడానికి మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.